ఇది అసలు పాత పాట ఇది.
విరిజల్లు కావే, వరదల్లె రావే, వలపంటే నీవే, వెన్నెల్లు తేవే, ఎదమీడిపోవే, సిరిమల్లె నీవే, విరిజల్లు కావే. సెలయేటి పాట సెలరేగె నాలో, సెలరేగిపోవే మధుమాసమల్లే, నీ పలుకు పాటై బ్రతుకైన వేళ బ్రతికించుకోవే మధు కోయిలల్లే. నా పలుకు నీవే, నా బ్రతుకు నీవే, సిరిమల్లె నీవే, విరిజల్లు కావే. హా, హా, హా. మరుమల్లె తోట మారాకు వేసే, మారాకు వేసే నీ రాకతోనే, నీ పలుకు పాటై బ్రతుకైన వేళ బ్రతికించుకోవే మధు కోయిలల్లే. నా పలుకు నీవే, నా బ్రతుకు నీవే, అనురాగవల్లే, సుమగీతమల్లే, నన్నల్లుకోవే, నా ఇల్లు నీవే, వెన్నెల్లు తేవే, ఎదమీడిపోవే, సిరిమల్లె నీవే, విరిజల్లు కావే. హాహాహాహా. పైరగాలిలాగా చల్లగా ఉంటాడు, తెల్లారి వెలుగులా వెచ్చగా ఉంటాడు. తీర్చిన బొమ్మలా తీరైన వాడు, తీర్చిన బొమ్మలా తీరైన వాడు, తీరని రుణమేదో తీర్చుకోవచ్చాడు. ఏమని వర్ణించను, రాముడు కాదమ్మా నిందెలు నమ్మడు, కృష్ణుడు కాదమ్మా సవతులు ఉండరు, నువ్వు పూజించు దేవుళ్ళ లోపాలు లేనివాడు, నీ పూజ ఫలించి నీ దేవుడైనాడు, ఏమని వర్ణించను. పై కళ్ళు లేవని నీకు కలతింక వలదమ్మ, తన కళ్ళతో జగతి చూపించగలడమ్మ. ఆ దేవుడెదురైతే నేనేమి కోరను, ఆ దేవుడెదురైతే నేనేమి కోరను, మా అన్న రూపాన్ని చూపితే చాలును, ఏమని ఊహించను.
Very good.
చెల్లె గుడిది. కోపమేల రాలేదు రామయ్య పైన, రాయల్లే ఉన్న ఈ రామయ్య పైన. నీలాగా ద్రౌపతుంటే ధర్మరాజు జూదరిగా పేరుండునా, భారతాన యుద్ధమును సాధించునా. కోపమంటూ లేనివాడే దిక్కుకున్నవాడే ఆ శ్రీరా. నీ సహనానికి నా బాష్పాంజలి, నీ హృదయానికి నా పుష్పాంజలి. ఆ దేవులు దిగివచ్చి దీవెనలిచ్చే పుణ్యక్షేత్రము. కొండ కోన పాలైన సీతమ్మ మదిలోన కోపమేల రాలేదు రామయ్య పైన, రాయల్లె ఉన్న ఈ రామయ్య పైన.
మీరు మాట్లాడండి.
నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది, కమ్మని కలకే రూపం వస్తే అది నీలాగే ఉంటుందని. నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది, ఇంత మంచి రూపానికి అంత మంచి మనసుంటుందని, ఇంత మంచి రూపానికి అంత మంచి మనసుంటుందని, ఆ మనసుల అంతరాలకు చావన్నది లేనే లేదని.
గంగా ప్రవాహమే అంగాత్మ సంధాన యోగమే, కార్తేవ సంకేతి ప్రాణికే పలికే శుభగీతిక, గాన స్వరస్తే హృదమాలిక. స్వరరాగ గంగా ప్రవాహమే కుండల లోపల నిండిన కొలువులు ఉరిమెను నీ మేఘ వర్ణాలులే, మది సంధరాలే మాణిక్యమైపోయే సంగీత చక్రాది మాసాలులే. స్వరరాగ గంగా ప్రవాహమే అంగాత్మ సంధాన యోగమే, కార్తేవ సంకేతి ప్రాణికే పలికే శోగీతిక, గాన స్వరస్తే హృదమాలిక. కరుణారస అది పిలుపు మేలుకొలుపు అది మధుర మధుర మధురమోంకారము. పాండురంగ పాండురంగ ఘన ఘన సుందరా. మురులు ఝరులు గిరులు జరులు నిరతము నీ పాద సన్నిధే, నిరతము నీ పాద సన్నిధే. నిధిల జగతి నివాలు నిడగా, నిధిల జగతి నివాలు నిడగా, తేరగా కొనియాడగా పాండురంగ పాండురంగ ఘన ఘన సుందరా. ప్రాభాత మంగళ పూజా వేళ నీ పద సన్నిధి నిలబడి నీ ఫల గీతిక కల ఇది. నిధిల జగతి నివాలు నిడగా. మామ దారే దోడు దుమ్ము దోడు మామ, దున్నపోతుల వేరే దోడో, దారే దోడు దుమ్ము దోడు మామ, దున్నపోతుల వేరే దోడో, కమల పోడి కమల పోడి కట్ట కింద మామ, కన్నె పిల్లల జోడే జోడు. ఏ కురుసా కురు పిలగ, కురుసా కురుసా సందుల్లోనే పిలగ, అవి దాటి వచ్చినావో, ఎక్కరాని ఎక్కరాని మెట్లెక్కినావు పిలగ, ముగ్గులోకి దింపినావో. దారి దోడు దుమ్ము దోడు మామ, దున్నపోతుల వేరే.
నిన్ను పిలిచింది గానమై, వేణు గానమై, నా ప్రాణమై. అదే. నేను ఈ మూగ బాధ ఎందాక సాగేను, తలపులలోనే వెలిగేవు నీవే, తొలపరి వలపుల రూపమైన మది నిన్ను పిలిచింది గానమై, వేణు గానమై, నా
అనంత మానస చదరంగాలు, అంతే ఎరగని ఆలోచనల సాగరాలు, విధి విధి విషనదిలో పొంగే భావతరంగాలు, బాధ్యతల నడుమ బందీ అయిన అనురాగాలు, అంతరంగాలు, అనంత మానస చదరంగాలు, అంతే ఎరగని ఆలోచనల సాగరాలు. ఆలిని నమ్మి అలమటించేది ఒకడు, తాలిని నమ్మి తల్లడిల్లేది ఒకడు, అభిమానం కోసం ఆరాటపడేదొకడు, తెలిసి తప్పులు చేసినదెవరు? విధిరాతలో పావులే అందరూ. అంతరంగాలు, అనంత మానస చదరంగాలు, అంతే ఎరగని ఆలోచనల సాగరాలు. అరే నిన్నావకు నడిచే దారెక్కడిది? జీవన్ మృదురుగా మారడం తప్ప వేరే దారెక్కడిది? తెలిసి తప్పులు చేసినదెవరు? విధిరాతలో పావులే అందరూ. అంతరంగాలు, అనంత మానస చదరంగాలు, అంతే ఎరగని ఆలోచనల సాగరాలు. వలె వింత వింతలు పాదగపు దోమ తెర పైకెత్తవేమయ్య, కలిసి శుక్రవారకెల్ల గడియజేమంది కంచి అలవేలు మంగ అందలుంకే స్వామి కంచి. ఏడుకొండలవాడ వెంకటరమణయ్య గోవింద.
గోవింద గోవింద.
కొంత పెడమరలి నవ్వే ఈ పెళ్లి కూతురు, వేడుకల జవరాలి పెళ్లి కూతురు, కొంత పేనుల ముత్యాల మెడ పెళ్లి కూతురు, పేరంటా నడుమ పెళ్లి కూతురు, కొంత సిగ్గులతో మొగ్గుబడే పెళ్లి కూతురు, పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొంత ఎడమరలి నవ్వేయి పెళ్లి కూతురు. చేతునే ఉయ్యాల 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 ఉయ్యాల. ములకు అప్పడగు తిరువేంకటాద్రీశుడంటి కలగంటి కలగంటి అతిశరమైన శేషాద్రి శిఖరము గంటి అలివేలు మంగ యతిరాజు పొలగంటి యతిరాజు పొలగంటి
శంఖ చక్రములు శంఖ చక్రములు గంటి.
కలగంటి కలగంటి మన సంస్కృత ఆషాఢ దేశ
గాలివానలో గాలివానలో
మెరిసేటి ఓ మేఘమా, మెరిసేటి ఓ మేఘమా, విరహమో దాహమో విడలేని మోహమో వినిపించు నా చెలికి విన్న వేదన నా విరహ వేదన. ఆషాఢ మాసాన ఆషాఢ మెరిసేటి ఓ మేఘమా. వారి వెన్నెలనై వానకారు కోయిలనై తెల్లవారి వెన్నెలనై ఈ ఎడారి దారులలో నిలువలేనే ఉన్నానని కలమిలో నెమిలిలానని తొలకరి మెరుపుల వేదనతో బుధలమా భాష. అవును.
అంటే మిస్టేక్ చేసుకోవాలి. ఆమె ఎట్లా పాడుతుంది?
దేవుణ్ణి చేశారురా నను గన్నవారే నడివీధినేసి కనుమరుగు చేశారురా. ఏ దేవుడైనా నాలాగా పుడితే ఈ బాధ తెలిసేనురా. గతమంత మరిచి గగనాన్ని త్రాగి బ్రతుకీడ్చుతున్నానురా. కుంతే కుమారి తన నోరు జారి వ్రాసింది ఒక భారతం.
మోహన్ బాబు, శోభన.
పోతుంది, 12 గుర్రాల బంగి పోతుంది, 12 గుర్రాల బంగి. ఏ పడ గవే ఉండేది. జాగ్రత్త. మేనత్త మేనత్త బిడ్డ పోతుంది, బిడ్డతో కూర్చోపోతుంది, మేనత్త జానపద అవే ఉండేది.
ఏ, అవి కాదు. ఈ పెద్ద
సూరు సూరు తిరిగి సుట్టాకు తెప్పిస్తే పొవ్వాకు లేదు, పొడవత్తడవో పొడవత్తడవో, వాని నేనేమన్నా, వాని అయ్య సొమ్మేమన్నా తిన్నానా, ఈ పాట గవి ఉండేది.
ఈ గాలి, ఈ నేల, ఈ ఊరు సెలయేరు, నన్ను గన్న నా వాళ్ళు, ఆ నా కళ్ళ లోగిల్లు. ఈ గాలి, నేల, ఏనాడు ఏ శిల్పి కన్నాడో ఈ కలను, ఏ ఉలితో ఈ శిలపై నిలిపాడో ఈ కలను. ఈ రాళ్ళే జవరాలై ఇగ నాట్యాలాడేను, ఈ రాళ్ళే జవరాలై ఇగ నాట్యాలాడేను, ఈ రాళ్ళే జవరాలై ఇగ నాట్యాలాడేను. ఎగసేను నింగిదాకా ఈ గాలి, ఈ నేల, ఈ ఊరు సెలయేరు. వాడినేమి కోరేది, బూడిదిచ్చేవాడినేమి అడిగేది, ఆది భిక్షువాడినేమి కోరేది, బూడిదిచ్చేవాడినేమి అడిగేది, ఏమి కోరేది, వాడినేమి అడిగేది, ఏమి కోరేది, వాడినేమి అడిగేది. తీపి రాగాల కోకిలమ్మకు నల్ల రంగు నలరిన వాడినేమి కోరేది. తీపి రాగాల కోకిలమ్మకు నల్ల రంగు నలరిన వాడినేమి కోరేది. తలకు దక్షిణల మేఘముల మేలిని పూసి అంగు పూసిన వాడినేమి అడిగేది, ఏమి కోరేది, వాడినేమి అడిగేది, ఏమి కోరేది, వాడినేమి అడిగేది.
ఈడ ఎట్లా పాడతావు అనుకున్నా ఇంత పెద్దగా. తీపి
నల్ల రంగులు నరలు అంటే నలిమిన వాడినేమి కోరేది.
నలిమిన వాడి అదే అదే.
నిలిపాడు ఈ కలను. ఆ ఉలి పేరు తెలియదు, నిలిపిన పేరు తెలియదు, కానీ పాట అయితే రాసింది. నేను అదే అని అరే సినిమా చూసిన విన్నా పేరు చెప్పాలి, పలానా పాట పలానా అంటే అర్థాలు చెప్తారు. ఏ కవి రాసినా పాటకు అర్థం చెప్తాడు, పేరు చెప్తాడు. ఇప్పుడు పేరు చెప్పకుండా పాట రాసినాడు, పేరు లేదు చూడు. ఏనాడు ఏ శిల్పి కన్నాడో ఈ కలను, ఏ ఉలితో ఈ శిలపై నిలిచాడో ఈ కలను అంటే ఏంది? ఎవరి పేరు వచ్చినా ఎవరి పేరు రాలే, శిల్పి ఉన్నాడు అని చెప్పాడు.
అవును.
ఇప్పుడు ఏనుగు పోతాంది, అది పోవడానికి మనం నడుపుతా అంటాం, ఏ గడపర పెట్టి కొట్టాం, కట్టె పెట్టి కొట్టాం. దానికి గుచ్చే ఒక పేరు ఉంటుంది, దాని పేరు ఏమంటారు దాన్ని? దాన్ని ఇట్లా గుస్తలే, అంకుశంలో గుస్తలే పోతుంది అది. అట్లా ఈయన చేసింది ఏంది? ఒక్క పేరు ఒక్క లేకుండా పాట రాసిండు, సినిమా సక్సెస్ అయింది. సినిమా సక్సెస్ అయింది. చూసేదాన్ని చూడొద్దంటారు, నవ్వే చోట నవ్వద్దంటారు, అటువంటి నేనన్నను గాను చెల్లెమ్మ. ఫోన్ చేయరు. ఓ కనుల కొలములో ప్రభువించిన విశ్వరూప విన్యాసమే, ఎద కనుమలలో ప్రభవించిన నిరీక్ష గానము. విపంచునై విలపించితిని నీ సమరం, విపంచినై విలపించితిని నీ గీతం. తరతస్వర తుర శరీగమనమౌ సామ వేద సారమిది. తరతస్వర తుర శరీగమనమౌ సామవేద సారమిది. నే పాడిన జీవన గీతం ఈ గీతం. విరంచినై వికసించితిని సమరం విపంచినై. అంటే మ్యూజిక్ చూస్తేనే పాడతా నేను, ఏ పాడతా కానీ.